Hi friends, welcome to our channel VLN Properties. కూకట్పల్లిలో record ధర. రికార్డు ధర అంటే అసలు తెలుసు కదా, గజం వచ్చేసి అక్షరాల 3 లక్షల రూపాయల పలికింది దాదాపు. అంటే అసలు ఇప్పుడు దాకా మనకి జూబ్లీహిల్స్ కానీ బంజారాహిల్స్, కోకాపేట కన్నా మించి కూకట్పల్లిలో దాదాపు 3 లక్షలు పలికిందంటే మీరే ఆలోచించండి. ఇది నిన్నగాక నిన్నే అనుకుంటా దాదాపు హౌసింగ్ బోర్డు, అంటే రాష్ట్ర గవర్నమెంట్ ఓపెన్ ప్లాట్స్ ఏలం వేస్తే ఈ ధర వచ్చింది. హౌసింగ్ బోర్డులో కొన్ని కమర్షియల్ ప్లాట్లు, కొన్ని రెసిడెన్షియల్ ప్లాట్లు నామినల్ ఇంత ముందు ఉన్న రేటుని వాళ్ళు పబ్లిష్ చేసి ఆక్షన్ వేశారు. ఆక్షన్ వేస్తే అసలు ఆ హౌసింగ్ బోర్డు అధికారులు కానీ ఇక్కడ ఉండే పబ్లిక్ కానీ ఆశ్చర్యపోయే రీతిలో, అసలే రియల్ ఎస్టేట్ డౌన్ ఉంది, రియల్ ఎస్టేట్ స్లోగా ఉంది, వస్తుందా ఇంత రేటు, ఇంత పలికిద్దా రేటు, అసలు ఎంత కొనే వాళ్ళు వస్తారా లేదా అన్న పరిస్థితుల్లో ఈ రికార్డు ధర అనేది అసలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటున్నారు కానీ గజం ధర వచ్చేసి 3 లక్షలు అంటే మీరే ఆలోచించుకోండి. దాదాపు ఎకరం 300 కోట్లు పైపైనే ఉంటుంది అన్నట్టు. ఇదే మన గత 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 2018లో ఎకరం వచ్చేసి కోకాపేటలో 100 కోట్లు పలికినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. దానికి దగ్గరలోనే మోకిలా వేస్తే, ఆక్షన్ వేస్తే గజం 1 లక్ష రూపాయలు పలికింది. ఇవాళ కూకట్పల్లిలో గజం ధర వచ్చేసి దాదాపు 3 లక్షలు పలికింది. ఇది ఒక ప్లాట్ కాదు, రెండు ప్లాట్లు కాదు, మొత్తం ఇల్లు వచ్చేసి కేపీహెచ్బీలో హౌసింగ్ బోర్డులో ఉన్న ఎల్ఐజీ, ఎంఐజీ ప్లాట్స్ కొన్ని ఉంటాయి, గవర్నమెంట్ ప్లాట్స్. ఇవి క్లియర్ టైటిల్ ఉంటాయి ఎప్పుడైనా సరే. ఎందుకంటే గవర్నమెంట్ ఆధీనంలో ఉండే హౌసింగ్ బోర్డులే కాబట్టి మరి క్లియర్ టైటిల్ ఉంటాయి కాబట్టి అసలు రెస్పాన్స్ కూడా ఒక మన ఇండియాలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే కాకుండా ఈ దేశాల నుంచి ఆక్షన్లో కూడా పాల్గొన్నట్టు మనకు సమాచారం అందింది. అంటే చూడండి, క్లియర్ టైటిల్ ఉండి బాగుంటే కనుక ఎప్పుడు కూడా మెట్రో సిటీలో రేట్స్ డోకా ఉంటుంది అనేది ఇదే అర్థం. అసలు ఈ రేట్ చూశాక చాలా మంది ఆశ్చర్యచకితులయ్యారు. అసలు గజం 3 లక్షల కమర్షియల్ పలికింది దాదాపు, అంటే 2,98,000 పలికింది. కొన్ని ఏమో రెసిడెన్షియల్ వేశారు, అవి కూడా 2 ల్యాక్స్ పైనే ఉన్నాయి. రెసిడెన్షియల్, కమర్షియల్ మొత్తం దాదాపు 10-15 ప్లాట్లు అనుకుంటాను, ఇది నాకు పూర్తిగా సమాచారం లేదు. ఇన్ని ప్లాట్స్ వేస్తే కనుక ఇంత రేటు ఒక ప్లాట్ అయితే అనుకోవచ్చు. ఇప్పుడు దాకా మనం నార్మల్ ప్రైవేట్గా జరిగే ట్రాన్సాక్షన్ చూస్తాం, కానీ అవి ఎంత జరుగుతాయో ఒక్కొక్కరు ఒక్కొక్క రేటుని బట్టి, ఆ ప్లేస్ని బట్టి ఏదో డిమాండ్ పోయిందిలే అనుకుంటాం మనం. అట్లా కాదు ఇది. కేపీహెచ్బి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో సెవెంత్ ఫేజ్ దగ్గరలో ఉన్న ఈ ప్లాట్స్ అన్నీ కూడా దాదాపు ఒకటే రేటుకి పోయినాయి, ఒక 5,000, 10,000 అటు ఇటుగా. ఇంత మంచి రేట్ వచ్చిందంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ప్లస్ చాలా మంది కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత మార్కెట్ ఇంత స్లో ఉందంటారు, కొంతమంది పడిపోయిందన్నారు. ఇలాంటి పొజిషన్లో కనుక అసలు హౌసింగ్ బోర్డు అధికారులు ఆశ్చర్యపోయారంట, ఈ ఇంత రేటు వస్తుందనే. వాళ్ళు పెట్టిన దానికి డబల్ వచ్చింది రేటు. 1,50,000 పెడితే 3 లక్షలు వచ్చింది. ఏది వాళ్ళు నామినల్ రేటు పెడితే కనుక ఆక్షన్ కోసం. ఇట్లా కూకట్పల్లి పరిసరాల్లో ఇంత రేటు వచ్చిందంటే రియల్ ఎస్టేట్ బాగానే ఉందని మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి. Thank you so much. Me Narayana, VLN Properties.